సుప్రీంకోర్టులో భారత ప్రధాన న్యాయమూర్తి గారిపైన బిఆర్ గవాయి గారిపైన దాడికి యత్నించినటువంటి ఘటన కలకలం సృష్టిస్తోంది. ఈవేళ ఓ కేసు విచారణ సందర్భంగా వాదనలు వినిపిస్తున్నటువంటి ఓ లాయరు ఏకంగా చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయి గారి పైన దాడి చేసేందుకు ప్రయత్నం చేశాడంటే ఎంతవరకు ఈ ఈ సమాజం ఎటుపోతుంది అనిపిస్తుంది. తన షూను తీసి సీజేపై విసిరేందుకు చూడ చూశాడు ఆయన. అప్రమత్తమైనటువంటి మిగిలిన భద్రతా సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి వారు, తోటి లాయర్లు అప్రమత్తమై అడ్డుకున్నారు. దేశ న్యాయ వ్యవస్థలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి బిఆర్ గవాయి గారి పైన జరిగినటువంటి దాడి దేశ ప్రజలందరినీ కూడా కలిచివేసింది. ఈ ఘటనను పలు పార్టీ నేతలు, ప్రముఖులు ఖండించారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సోమవారం ఆసక్తికరమైనటువంటి ట్వీట్ చేశారు. మా దేశ న్యాయ వ్యవస్థలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి గౌరవనీయులపై దాడి చేసి భయపెట్టే ఈ నీచమైనటువంటి ప్రయత్నాన్ని ఖండించడానికి మాటలు సరిపోవు. ఇది మన దేశ చరిత్రలో ఒక చీకటి రోజు. ఇలాంటి పిరికి పంద దాడులతో తాను వెనక్కి తగ్గబోనని ధైర్యంగా ప్రకటించిన మన అజేయమైనటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయితో నేను, ఈ దేశ పౌరులందరూ కూడా మద్దతుగా ఉన్నాము అని భరోసా ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. దీనికోసం మనందరం కూడా ఇట్లాంటి న్యాయ వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి వారిపైన కూడా ఇట్లాగా ఘటనలు జరగటం అన్నటువంటిది బాధాకరము. అట్లాంటి వాటికి తావివ్వకుండా ప్రతి ఒక్కరూ కూడా తోడ్పడాలి, మద్దతు ఇవ్వాలి. నమస్తే.